సోమవారం బిహెచ్ఈఎల్లోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలను జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భముగా జిల్లా కలెక్టర్ విద్యార్థులతో మాట్లాడారు. 10వ తరగతి క్లాస్ రూమ్ని సందర్శించి పిల్లలతో మాట్లాడి 10వ తరగతి పరీక్షలపై అవగాహన కల్పించారు. మీరు 10 సంవత్సరాల తరువాత ఎటువంటి ఉద్యోగంలో స్థిరపడాలని అనుకుంటున్నారో ఆ ఆలోచనకు ఇప్పుడే అంకురార్పణ చేసేసుకోవాలని అన్నారు. జీవితంలో నిలదొక్కుకొనేందుకు 10వ తరగతి పరీక్షలు టర్నింగ్ పాయింట్ అని అన్నారు. ప్రణాళిక బద్దంగా చదివి ఉత్తమ ఫలితాలు సాధించాలని సూచించారు. విద్యార్థులు చదువును నిర్లక్ష్యం చేయకుండా, లక్ష్యాన్ని నిర్దేశించుకుని పట్టుదలతో బాగా చదివి ఉన్నత స్థానాలలో నిలబడి ఇతరులకు స్ఫూర్తిగా నిలవాలని అన్నారు. తరగతి గదిలో విద్యార్థులను పలు సబ్జెక్టుల్లో ప్రశ్నలు అడిగి జవాబులు రాబట్టారు. 10లో 10కి 10 పాయింట్లు సాధించాలని అన్నారు. అనంతరం పాఠశాల కిచెన్ రూమ్ను, మధ్యాహ్న భోజనం నాణ్యతను పరిశీలించారు. పిల్లలకు నాణ్యమైన భోజనం అందించాలని సూచించారు. కంప్యూటర్ ల్యాబ్, సైన్స్ ల్యాబ్లను పరిశీలించారు. పాఠశాలలో ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా అని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. చదువులో వెనుక ఉన్న విద్యార్థులపై ఉపాధ్యాయులు ప్రత్యేక దృష్టి సారించాలని ఆదేశించారు. ఈ తనిఖీలో కలెక్టర్ వెంట DEO Venkateswarlu, tahsildar Sangram Reddy, ఏమీ, ఓపీపీ రాథోడ్, ఉపాధ్యాయులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Just only 1.5 hour ఇస్తాం వాటర్ మార్నింగ్.
అంటే రెగ్యులర్గా వాడతారు మేడం వాటర్.
ఇంకా జూనియర్ కాలేజ్లో అడ్మిషన్ తీసుకోవాలి. మిమ్మల్ని మీరు 10 years తర్వాత ఏ ఉద్యోగంలో చూడాలనుకుంటున్నారు, ఆ ఐడియా మీకు ఉండాలి. సో that దానికి అనుగుణంగా మీరు కూడా ప్రిపేర్ అవ్వచ్చు. రాయాలి, పాలసీ రాయాలంటే ఆ ఎగ్జామ్ ప్రిపేర్ అవ్వచ్చు. ఇద్దరే చెప్పారు, ఒకరు కాలేజ్ సెట్ అన్నారు, ఒకరు బీటెక్ అన్నారు. మిగతా వాళ్ళు ఫస్ట్ పేరు చెప్పండి. అంటే ఏం గోల్ ఉంది మీకు లైఫ్లో మంచి గ్రేడ్ తెచ్చుకోవాలి. ఓకే ఓకే, చాలా ఇంపార్టెంట్. అండ్ 10th తర్వాత మీరు ఫైనల్గా ఏం చేయాలనుకుంటున్నారు అన్నది కూడా ముందే ప్లాన్ చేసుకుంటే బాగా ప్రిపేర్ అవ్వచ్చు. ఎందుకంటే ఇది ఒక కాంపిటేటివ్ వరల్డ్ కదా, ర్యాంక్ వస్తుంది, యాజ్ సింపుల్ యాజ్.
సో అందరు కూడా బాగా చదువుకోండి. 10th ముఖ్యం కాబట్టి ఇప్పుడు వచ్చే 1 మంత్ 10th మీద బాగా ఫోకస్ చేసి మంచి జీపీఏ తెచ్చుకోవాలి. అంటే 10/10 అన్ని సబ్జెక్ట్స్లో కూడా 10/10 వచ్చే విధంగా మీరు చదవాలి. కొంతమందికి అయితే వస్తున్నాయి కదా, సో కొంతమందికి వస్తున్నాయంటే మీకు ఇప్పుడు సిలబస్ కూడా అంతా అయిపోయింది. ఇంకా మీరు చదవడం ఒకటే బ్యాలెన్స్. మీరు బాగా సిన్సియర్గా చదివి మంచి ర్యాంక్ తెచ్చుకోవాలి. All the best. 10 తెచ్చుకుంటారా? ఎంతమంది తెచ్చుకుంటారు 10/10? కొంచెం డౌట్ఫుల్గా బాగా చదవాలి. ఇప్పుడు బాగా హార్డ్ వర్క్ చదవాలి, ప్రిపేర్ అవ్వాలి. 10th అయిన తర్వాత ఏం చేయాలనుకుంటున్నారు ఎవరైనా చెప్తారా?
IAS ma'am.
Okay, good.
She is sergeant for our.
ఈ subject can be taken for civil service examinations. Degree
నాకు దాని మీద ఇంట్రెస్ట్ ఉంది.
మరి ఎక్కడ చదువు? ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా keep one goal for yourself. ఏదైనా ఉండొచ్చు, డాక్టరో, ఇంజనీరో, ఐఏఎస్ ఆఫీసరో. Is a crucial time. 10th తర్వాత ఇంటర్ కానీ డిగ్రీ కానీ, డిగ్రీ తర్వాత ఎగ్జామ్స్. ఈ next 5 to 6 years will define the rest of your life. So ఇప్పుడు మీరు ఎంత బాగా చదువుతారు, ఎంత హార్డ్ వర్క్ చేస్తారు అన్న దాన్ని బట్టి మీ రెస్ట్ ఆఫ్ the తీసుకోండి. చదువు మీద దృష్టి పెట్టండి, కష్టపడి ఇష్టపడి చదవండి. బట్ ఒక గోల్ పెట్టుకుంటే మీకు తెలుస్తుంది దానికి ఏ ఎగ్జామ్స్ ఉంటాయి, ఆ ఎగ్జామ్ కోసం ఎంత ప్రిపేర్ అవ్వాలి, ఏం చదవాలి, హార్డ్ వర్క్ చేసి చదవాల్సి ఉంటుంది. ఓకే, సో ఫస్ట్ మన 10th.